వివాదాస్పద కోచ్గా టీమిండియాకు ఎప్పటికీ గుర్తుండిపోయే Greg Chappell Siraj మియాను ప్రశంసలతో ముంచెత్తాడు. టెస్ట్ క్రికెట్లో బుమ్రా ఉన్నా లేకున్నా లీడర్ అంటే ఎప్పటికీ మహ్మద్ సిరాజే అన్నాడు Greg Chappell.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మియాబాయ్ ఫిట్నెస్ లెవెల్స్ను మెచ్చుకున్న ఈ ఆస్ట్రేలియా మాజీ ఆటగాడు నెంబర్స్ని చూసి బౌలర్ గొప్పతనం చెప్పలేము అన్నాడు. ఐదు టెస్టులుంటే ఐదు ఆడాలన్న తపన లేకపోతే క్రికెటర్గా రాణించలేరన్న గ్రెగ్ చాపెల్ టీముకు ఎప్పుడు అవసరం ఉన్నా ముందు నిలబడే సిరాజే సిసనైల నాయకత్వ లక్షణాలు ఉన్నవాడని చెప్పుకొచ్చాడు. ఇంగ్లాండ్తో ఐదు టెస్టులు ఆడి ఇరవై మూడు వికెట్లు తీసిన మొహమ్మద్ సిరాజ్ ఈ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలవగా ఓవల్ టెస్ట్లో అద్భుతమైన ప్రదర్శనతో మ్యాచ్ను గెలిపించి సిరీస్ రెండు రెండుతో డ్రా అవడంలో కీలక పాత్ర పోషించాడు. ప్రత్యేకించి సిరాజ్ తీసిన వికెట్లలో ఎనభై శాతం విదేశీ పిచ్చుల్లోనే రావడంతో బుమ్రా కంటే గ్రేట్ బౌలర్ అంటూ విదేశీ క్రికెటర్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. కానీ బుమ్రా ముప్పై నాలుగు టెస్టులు విదేశాల్లో ఆడి నూట యాభై తొమ్మిది వికెట్లు తీస్తే సిరాజ్ ఇరవై మూడు టెస్టులు విదేశాల్లో ఆడి తొంభై ఒక్క వికెట్లు తీశాడు. పదకొండు సార్లు బుమ్రా ఐదు వికెట్లు తీస్తే సిరాజ్ నాలుగు సార్లు మాత్రమే తీశాడు. అయితే బుమ్రా లేని టెస్టుల్లో సిరాజ్ బాధ్యత తీసుకుంటున్నాడు అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే బుమ్రా ఆడని గడిచిన నాలుగు విదేశీ టెస్టుల్లో సిరాజ్ ఒక్కడే ఇరవై ఏడు వికెట్లు తీశాడు.